హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, తెలంగాణలో Aasara pensions మార్చి నెల పెన్షన్స్ ఇప్పటి వరకు అప్డేట్ కాలేదు. కారణం ఏంటి అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇప్పటి వరకు అప్డేట్ చేయకపోవడానికి కారణాలు మనకైతే ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలిసిందండి. ఆ ఇన్ఫర్మేషన్ మీకైతే అందిస్తాను. దయచేసి వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ప్రస్తుతానికి తెలంగాణలో Aasara pensions తీసుకుంటున్న వారిలో పెన్షన్స్ తీసుకుంటున్న వారిలో ఎక్కువ శాతం వలస వెళ్ళిన వాళ్ళు మాత్రమే ఎక్కువ మంది ఉన్నారంటండి. ఆ వలస వెళ్ళిన వాళ్ళ పెన్షన్స్ అన్నీ కూడా ఒకటి రెండు మూడు నెలలు తీసుకోకపోతే కట్ అయిపోతాయని ఇంతకుముందు మేము చాలా వీడియోలో చెప్పాం కదండి. అలాగా కట్ అయిపోయిన వాళ్ళందరి పెన్షన్స్ పునరుద్ధరించడానికి, అంటే వాళ్ళ పెన్షన్స్ కట్ అయిపోయిన వాళ్ళ పెన్షన్స్ అన్నీ కూడా మళ్ళీ తిరిగి ఇచ్చేలాగా వాళ్ళు కనుక రోల్ బ్యాక్ లెటర్ కనుక పెట్టుకుంటే ఆ కట్ అయిపోయిన వాళ్ళ అందరి పెన్షన్లు మళ్ళీ తిరిగి ఆ పెన్షన్ జాబితాలో చేర్చడం కోసం కొంత సమయం అయితే ఇచ్చారండి. ఇప్పుడైతే వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆ పెన్షన్ కోసం రోల్ బ్యాక్ లెటర్ పెట్టుకొని పెన్షన్ అప్లై చేసుకుంటే మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చేలాగా ఏర్పాట్లు అయితే చేస్తున్నారండి. అందుకని పెన్షన్స్ అనేవి కొత్త వాళ్ళు మళ్ళీ వస్తారు కాబట్టి అప్డేట్ అయితే చేయలేదని తెలుస్తుంది మనకి ఇన్ఫర్మేషన్. మీలో కూడా ఎవరికైనా సరే రెండు మూడు నెలల పెన్షన్ తీసుకోక పెన్షన్ కనుక కట్ అయిపోయినట్లయితే మీరు వెంటనే వెళ్ళి ఎంఆర్ఓ ఆఫీస్లో రోల్ బ్యాక్ లెటర్ అని ఒకటి ఉంటుందండి. అక్కడ మీరు రోల్ బ్యాక్ లెటర్ పెట్టుకుంటే మీ పెన్షన్ అనేది వెరిఫై చేసి వెంటనే పెన్షన్ జాబితాలో చేరుస్తారు. మీ పెన్షన్ని మీకైతే తిరిగిస్తారండి. అంతేకాదు పట్టణాల్లో ఉండే వాళ్ళకైతే ఎంఆర్ఓ ఆఫీస్లో అప్లై చేసుకోవాలండి రోల్ బ్యాక్ లెటర్ ద్వారా. మీరు మరి పంచాయతీల్లో వాళ్ళైతే ఎంపీడీఓ కార్యాలయాలని ఉంటాయండి. ఆ ఎంపీడీఓ కార్యాలయానికి వెళ్ళి మీరు రోల్ బ్యాక్ లెటర్ పెట్టుకుంటే అక్కడ పెన్షన్ అనేది మీకు రిలీజ్ చేస్తారండి. సో ఇదండి మనకు తెలిసిన కారణాలు. అంటే ఈ నెల పెన్షన్ ఇంకా అప్డేట్ అవ్వకపోవడానికి కారణాలు ఇవన్నీ తెలిసినాయి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియోస్ రావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ ఆల్ అని పెట్టుకుంటే ప్రతి ఒక్క నోటిఫికేషన్ వస్తుందండి మీకు. ఈ పెన్షన్ మీద ఎటువంటి అప్డేట్ వచ్చినా తప్పకుండా పిన్ టు పిన్ మీకు అందిస్తూనే ఉంటానండి ఎప్పటికప్పుడు. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేస్తూ ఉండండి. ఇకపోతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో అందరికీ షేర్ చేయండి. Thank you.